హాయ్ అండి, నమస్తే. Welcome to Saranya to Z creations. నేను మీ దుర్గానండి. ఈరోజు చేయబోయే షార్ట్ ఏంటంటే వంకాయ చెట్లు ఇట్లా అయితే బ్లాక్ టబ్లో పెట్టానండి నేను. ఈ పెట్టినవి మినిమం టూ మంత్స్ లోపు అయితే ఇట్లా పూత కాపు అయితే వచ్చేసిందండి. ఈ చెట్లన్నిటికీ కూడా త్వరగా కూడా పెద్ద అవటం జరిగింది. కాకపోతే ఈ టబ్బులో చెట్లు ఏంటంటే నేను బతుకుతాయో లేదో అనేసి దగ్గర దగ్గర పెట్టేశాను. పెట్టేసేటప్పటికి ఇందులో ఒక్క మొక్క పెట్టాను, చక్కగా ఇది పువ్వులు అయితే రావటం జరుగుతుంది. మొక్క కూడా మంచి గ్రోత్గా అయితే వచ్చిందన్నమాట. అదే ఈ టబ్బులో ఎక్కువ అయిపోయేటప్పటికి ఏంటంటే వస్తున్నాయి కాయలు అయితే వస్తున్నాయి, కానీ ఇలా అయితే పెట్టకండి. నేను ఎలా పెట్టానో ఇప్పుడు పోసిన దాన్ని, మడి పోసిన దాన్ని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ముందుగా నేనైతే చిన్ని చిన్ని మొక్కల్లాగా మడి అయితే పోసానండి. ఈ మడి పోసిన వంకాయ మొక్కలనంతా కూడా చక్కగా వచ్చాయి. ఇలా వచ్చిన మొక్కలను అయితే కనుక నేను పీకి ఎట్లా పెట్టాను, విడి అంటే కుండీల్లో విడివిడిగా పెట్టాను అనమాట, మంచిగా వస్తాయనేసి. ఇదిగోండి, మొక్కలు ఇంత ఇంతగా ఉన్నప్పుడే కొంచెం తీసేసి ఇట్లా విడిగా పెట్టేశాను అనమాట. ఇలా విడిగా పెట్టేసినప్పుడు చక్కగా మనకి పెద్ద అయ్యేటప్పటికి దానికి టబ్బులో ప్లేసు సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా ఇది ఒక కుండీలో పెట్టాను. అలాగే మీరు కూడా ఎప్పుడైనా ఈ వంగ మొక్కలు మడి కనుక పోసినట్లయితే విడివిడిగా అయితే పెట్టుకోండి, మంచిగా క్రాప్ అయితే రావటం జరుగుతుందన్నమాట.